సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షమాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. పితృదీపం, పితృదీపం యొక్క విశిష్టత. పితృదీపం దీపం ఒత్తిని దక్షిణ వైపు ఉండేలాగా చేసి మీరు దీపాన్ని వెలిగిస్తే యముడు ప్రత్యక్షమవుతాడు. పితృదేవతలు ప్రసన్నలు అవుతారు. ప్రమాదాలు తప్పిపోవటం, అపమృత్యు దోషాలు తప్పటం, మంచి ఆరోగ్యం చేకూరటం, కుటుంబంలో శాంతి సామరస్యాలు కలగడం జరుగుతాయి. దీనిని నువ్వుల నూనె వాడితే చాలా మంచిదని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.